అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్. నేను పల్లె రైతు బడి యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను మాచవరం మండలంలో ఉన్నాను. ఇక్కడ మనకి రైతులు బెడ్లు తయారు చేసే మనం ఒకసారి లైవ్లో చూద్దాము. ఎలా చేస్తారు, ఎలా చేసుకోవాలనేది కూడా మనం నేర్చుకుందాము. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మన రైతులు ఫస్ట్ మొదటిగా పూజ చేసుకుంటారు ఈ విధంగా. అక్కడ కర్రతో లాగుతున్నారు కదా, పెద్ద పెద్ద రాళ్ళన్నిటినీ కూడా రైతు వేరు చేసేస్తున్నాడు. ఎందుకంటే మనకి ఇత్తనం మొలవాలంటే కంపల్సరీగా మట్టి అనేది ఉండాలి కాబట్టి అక్కడ రాళ్ళ బెడ్ చూసుకున్నట్టయితే ఏమీ రాళ్ళు లేకోకుండా లైట్గా చెమ్మ ఉండే విధంగా మనం దీన్ని బెడ్ని నీట్గా ఇలా రెండు అడుగుల వెడల్పుతో తయారు చేసుకోవాలి. దీని తర్వాత విత్తనాల్ని ఒక గిన్నెలో తీసుకొని లైన్లో తీసుకుంటా అలా ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విత్తనం లైన్లో పెట్టుకుంటా వెళ్తారు. దానిపైన మళ్ళీ మట్టి కప్పేస్తారు. ఈ విధంగా విత్తనాలు పెట్టిన తర్వాత పైన ఈ విధంగా పట్టాలను కప్పుతారు. ఎందుకంటే చెమ్మ నిలబడటానికి ప్లస్ తొందరగా మాయిశ్చరైజ్ ఎండిపోకుండా ఉండి విత్తనం జర్మినేషన్ కరెక్ట్గా రావడానికి ఈ విధంగా పట్టాలను కప్పుతారు.